Rayalaseema ప్రాంతంలో కానీ ఉన్నటువంటి అటవీ సంపద, అక్కడ ఉన్నటువంటి ప్రకృతి సౌందర్యాలు, అదేవిధంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఆలయాలు, వీటన్నిటి దృష్ట్యా చాలా అద్భుతమైనటువంటి పర్యాటక శోభను సంతరించుకున్నటువంటి ఈ రాష్ట్రం గడిచిన కొంతకాలంగా, ముఖ్యంగా గడిచిన ఐదు సంవత్సరాల కాలంలో పూర్తి స్థాయిలో పర్యాటకానికి విఘాతం కలిగించే విధంగా ప్రభుత్వ పాలసీలు ఉండటం వల్ల మనకి వచ్చేటువంటి పర్యాటకులు, ముఖ్యంగా విదేశీ పర్యాటకుల యొక్క శాతం అరవై మూడు శాతానికి తగ్గిపోయినటువంటి సందర్భాన్ని మనం చూసాం. అదేవిధంగా ఎక్కడైనా సరే పర్యాటక అభివృద్ధి జరగాల్సిన ప్రాంతాల్లో ఒక్క రూపాయి బడ్జెట్ ఇవ్వకపోవటం వల్ల వాటిని అభివృద్ధి చేసుకునేటువంటి పరిస్థితి లేనటువంటి విధానాలను కూడా మనం చూసాం. ఇవాళ ముఖ్యంగా పర్యాటకం పట్ల కానీ కళల పట్ల కానీ ప్రత్యేకమైన శ్రద్ధ ఉన్నటువంటి ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో, అదేవిధంగా వీటి పట్ల పర్యావరణ హితమైనటువంటి పర్యాటకాన్ని అభివృద్ధి చేయాలనేటువంటి ఆలోచన ఉన్నటువంటి మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు, డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారి యొక్క ఆధ్వర్యంలో రాబోయే ఐదు సంవత్సరాల కాలంలో ఒక అద్భుతమైనటువంటి పర్యాటక కేంద్రంగా andhrapradesh రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్ళటానికి మా శాఖ ద్వారా మా అధికారులు మేము కలిసి తప్పనిసరిగా ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ కనపరుస్తామనేటువంటి మాటని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఇవాళ టూరిజం అంటే రకరకాలుగా టూరిజం విస్తృత స్థాయికి వెళ్ళింది. అది పర్యావరణ హితమైనటువంటి ఎకో టూరిజం కానివ్వండి, ఆధ్యాత్మిక శోభను సంతరించుకునేటువంటి ఆలయ టూరిజం కానివ్వండి, టెంపుల్ టూరిజం అంటాం అది కానివ్వండి, అదేవిధంగా అడ్వెంచర్ టూరిజం, ట్రెక్కింగ్ లాంటివి, రోప్ వేల్లో చేసేటువంటివి, ఇవన్నీ కూడా అడ్వెంచర్ టూరిజం కానివ్వండి, అదేవిధంగా వాటర్ ఫ్లీట్, ముఖ్యంగా బోట్లు ఏవైతే ఉన్నాయో స్పీడ్ బోట్లు కానీ ఇతరత్రా బోట్ల ద్వారా పర్యాటక శోభను పెంపొందించుకునేటువంటి కార్యక్రమాలు కానీ ఇవన్నీ చేయటానికి చాలా పొటెన్షియాలిటీ ఉన్నటువంటి ఈ రాష్ట్రంలో దీని మీద ప్రత్యేకంగా దృష్టి పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. మనం చూస్తున్నాం, పర్యాటక కేంద్రాలుగా విరాజిల్లాల్సినటువంటి ప్రాంతాలని సొంత ప్రయోజనాల కోసం కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టి పర్యాటకానికి ఖర్చు పెట్టవలసినటువంటి నిధుల్ని ఇతరత్రా ఖర్చు పెట్టుకుని వారు ఏదో రకంగా ఎంజాయ్ చేయాలని చేసినటువంటి ప్రయత్నాన్ని కూడా మనం చూసాం. అదృష్టవశాత్తు ఈ రాష్ట్ర ప్రజానీకం వాటి పట్ల సరైనటువంటి గుణపాఠం చెప్పే విధంగా ఎన్నికల్లో తీర్పిచ్చింది కనుక మనం ఆ ప్రమాదం నుంచి కొంత బయటపడగలిగాం. కానీ లేకపోతే ఈ రాష్ట్రాన్ని చిన్నాభిన్నం చేయడానికి గత పాలకులు చేసిన ప్రయత్నాలు మనందరికీ తెలుసు. ఇవాళ మేము ఖచ్చితంగా చెప్తున్నాం, ఏ రకాలైనటువంటి ఆలోచనలు కానీ ఏ రకమైనటువంటి అవకాశాలు కానీ పర్యాటకం విషయంలో కానివ్వండి, సాంస్కృతిక విధానాల్లో కానివ్వండి ఉన్నాయో వాటిని ఎక్స్ప్లోర్ చేసి వాటిని సరైన రీతిలో ముందుకు తీసుకెళ్ళి అదేవిధంగా ప్రజలందరికీ ఉపయోగపడే విధంగా, అదే పక్కన ఆదాయాన్ని సమకూర్చుకునే విధంగా మేము తప్పనిసరిగా కృషి చేస్తామనేటువంటి మాటని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా సినిమాటోగ్రఫీ, ప్రకృతి అందాలతో ఉన్నటువంటి andhrapradesh రాష్ట్రం ఇవాళే కాదు, చాలా కాలంగా సినిమా వారికి చాలా అద్భుతమైన లొకేషన్స్ అందించినటువంటి రాష్ట్రం. ఇక్కడ మనం చూస్తే గోదావరి అందాలు, సముద్ర తీర ప్రాంతాలు, కోనసీమ అందాలు, అదేవిధంగా కృష్ణా పరివాహక ప్రాంతం, పెన్నా పరివాహక ప్రాంతం, ఇలా చూసుకుంటే ఒక పక్కన సముద్రం, మరో పక్కన నదులతోటి జీవకళ ఉట్టిపడేటువంటి రాష్ట్రం ఖచ్చితంగా ప్రపంచంలోనే అద్భుతమైనటువంటి లొకేషన్లో ఉన్నటువంటి రాష్ట్రంగా ఉంది.